హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి veg korma అయితే మీకు చేసి చూపిస్తా. ఎప్పుడు ఒకే రకంగా పప్పు చేసుకోకుండా ఈ విధంగా ఒకసారి చేయండి. ఖచ్చితంగా మీరు రోజు చేసుకునే పప్పును మర్చిపోయి ఈ పప్పునే ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ veg korma. అయితే రెసిపీలో పోవడానికి ముందు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇప్పుడైతే రెసిపీలోకి పోదాం. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకుందాం. ఆ తర్వాత 2 నుంచి 3 టమాటాలు సన్నగా కడిగేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఆ తర్వాత బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, దాంతోపాటు ఉల్లిపాయ ముక్కలు. ఈ వెజిటేబుల్స్ అనేవి మనం ఎంత పప్పును తీసుకుంటామో దాన్ని క్వాంటిటీని బట్టి మీరైతే వేసుకోండి. ఇక్కడైతే నేను చిన్న గ్లాసు పెసరపప్పు అయితే ముందుగానే నానబెట్టుకున్నా. మనకు పప్పు క్వాంటిటీ కొంచెమే సరిపోతుంది. ఈ విధంగా పప్పు వేసుకున్న తర్వాత కరివేపాకు, దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అంటే వీటికి సరిపడా ఉప్పు, తర్వాత 2 గ్లాసుల నీళ్ళు, కొద్దిగా ఆయిల్. ఇందులో మనం వెజిటేబుల్స్తో చేస్తున్నాం కాబట్టి మస్తు టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎట్లా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాంతోపాటు పొటాటోను ముందుగానే కడిగేసుకొని నీళ్ళల్లో పెట్టుకొని మనమైతే ఇందులో వేసుకుందాం. ఎందుకంటే పొటాటో ముక్కలు నల్లగా అయిపోతాయి కదా. ఒక్క పొటాటో మాత్రమే నేను కడిగేసుకొని ఇందులో వేసుకున్నా. అంతేకాకుండా నూనె పోసుకొని మంచిగా 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఎక్కువైతే ఉడకద్దు, పప్పు ఉడికితే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఒక గ్రేవీ అయితే తయారు చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్లో కొద్దిగానే ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు. మీకు ఇక్కడ మిరియాలు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అయితే నేను మిరియాల పౌడర్ ఉంది కదా, అందుకని చెప్పి నేను మిరియాలు అయితే వేసుకుంటలేను. ఒకవేళ మీ దగ్గర మిరియాల పౌడర్ లేకపోతే 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకోవాలి. అయితే నేను ఎండు కొబ్బరిని నీళ్ళలో 1 గంట సేపు నానబెట్టి ఆ ముక్కలు ఇలా యాడ్ చేసుకుంటాను. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి యాడ్ చేయండి. దాంతోపాటు ధనియాలు, ధనియా పౌడరు, ఒకవేళ ధనియాలు ఉంటే ముందుగానే ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను ధనియాల పౌడరు, ఒక పచ్చిమిర్చి, దాంతోపాటు మిరియాల పౌడరు మనం ముందుగానే నూనెలో ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకుందాం. ఒకవేళ మీకు మంచిగా ప్లెయిన్ ధనియాలు ఉంటే ఈ ఆయిల్ని మంచిగా ఫ్రై చేసుకోండి. మిరియాలు, ధనియాలు అవన్నీ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఇలా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము మంచిగా ఇవన్నీ కూడా ఈ గ్రేవీ కోసం ఇవన్నీ మంచిగా కలుపుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఈ గ్రేవీతోనే మనకైతే పప్పు అనేది కమ్మ కమ్మగా తీయ తీయ టేస్ట్గా మస్తు ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. అయితే మనము బయట ఎప్పుడైనా హోటల్లో పోయినప్పుడు పూరితోని మనము గ్రేవీ తింటాం కదా, పప్పు గ్రేవీ. అయితే ఈ విధంగానే చేస్తారు. ఆ పప్పు గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఒక్కసారి ఇట్లా చేయండి. పూరితోని, చపాతీనో, ఇడ్లీతోని, వడతోని కూడా మనం ఈ సర్వ్ చేయొచ్చు. అదేవిధంగా రైస్తోని కూడా ఈ విధంగా మనం ఇది మిక్సీ పట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇక్కడైతే పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది.
అయితే ఈ పప్పులో మనము కారపొడి అయితే వేయము, మిరియాలు, పచ్చిమిర్చి ఇవి మాత్రమే, వీటితోనే ఈ పప్పు అనేది రెడీ అవుతుంది. పప్పు అయితే మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనము పోపు కోసం ఒక గిన్నె అయితే పెట్టేసుకుందాం. గిన్నె పెట్టిన తర్వాత వేడైన తర్వాత మనమైతే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా మంచిగా వేడైన తర్వాత జీలకర్ర 1 టేబుల్ స్పూను, దాని తర్వాత ఆవాలు 1 టేబుల్ స్పూన్. ఇక్కడైతే నేను ఆవాలు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటాను. మీరు పోపు కోసము ఇవన్నీ కూడా వేసుకోవడం వల్ల పప్పు అనేది టేస్ట్ వైజ్ మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ వైజ్ కూడా మంచిగా ఉంటుంది. ఇక్కడ ఎండుమిర్చి ఒక 2 నుంచి 3, దాంతోపాటు కరివేపాకు. ఇందులో అయితే ఎక్కువ మనమైతే కారపొడి అసలు యూజే చేయము, ఓన్లీ పచ్చిమిర్చి మిరియాలతోనే ఉంటుంది ఈ పప్పు. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ పప్పు ఒక్కసారి ట్రై చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. అంత టేస్టీ వైజ్ మాత్రం రైస్తో కానీ, పుల్కాలతో కానీ, పూరీలతోనే కానీ మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడైతే నేను కొద్దిగా ఇంగువ అయితే వేసుకున్నా, మంచి ఫ్లేవర్ కోసం, డైజెషన్ కోసం. ఆ తర్వాత ముందుగానే మనం ఉడికించుకున్న పప్పు అది కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. నేనైతే పసుపు వేయలేదు, ఎందుకంటే నేను పప్పు ఉడికేటప్పుడే పసుపు వేసుకున్నా కాబట్టి పసుపు అయితే మళ్ళీ వేయలేదు. ఈ విధంగా ఉడికిన పప్పుని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి మంచిగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకొని మనమైతే ముందుగానే మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా గ్రేవీ, అది కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఒక్కసారి అయితే ఒక మరుగైతే మంచిగా మరిగిన తర్వాత మనమైతే మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న గ్రేవీ అయితే ఇందులో యాడ్ చేద్దాం. కొబ్బరి గ్రేవీ అయితే ఈ విధంగా యాడ్ చేయడం వల్ల మరి కొబ్బరి ఫ్లేవర్తోని మనకు ఈ పప్పు, ఈ వెజిటేబుల్స్ అన్నీ కలిసి మనకైతే మంచి ఒక తీయటి కమ్మ కమ్మగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఫ్లేవర్ వైజ్ మస్తు స్మెల్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఇది మనం బయట చేసినామా లేకపోతే ఇంట్లోనే చేసినామా అన్నంత ఆ ఫ్లేవర్గా ఉంటుంది. అంతేకాకుండా చూడ్డానికి కూడా అట్లనే ఉంటుంది, టేస్ట్ వైజ్ కూడా అట్లనే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే కానీ అర్థం కాదు. అయితే ఈ విధంగా కొబ్బరి పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాము. ఆ తర్వాత కొద్దిగా కారం కోసం నేను పచ్చిమిర్చి అయితే వేసుకున్నా. దాంతోపాటు ఇంతవరకు అయితే ఉప్పు వేయలేదు కాబట్టి ఉప్పు కూడా సరిపడా వేసుకుంటే మనకు ఒక్కసారి ఒక పొంగు వచ్చిన తర్వాత, అంటే ఒక మరుగు వచ్చిన తర్వాత కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటే మంచి veg korma అయితే రెడీ అయిపోతుంది. అయితే మీకు ఈ veg korma నచ్చింది అనుకుంటానా. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా. మరి నమస్తే, సెలవు.